Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు మెనోపాజ్ అంటే ఏంటో తెలుసుకోవడానికి డాక్టర్ అమూల్య కీర్తి మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హలో శ్రావణి, అందరికీ నమస్కారం. ఆ, నేను doctor Amulya, consultant obstetrician and gynaecologist at Lifespring Hospital, Kukatpally branch.
అసలు మెనోపాజ్ అంటే ఏంటి madam?
So Shravani, menopause are కామన్గా మనం ముట్ట ఆగిపోవడం అనేది అంటాం కదా, ఇది నార్మల్గా అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ఇయర్స్ అనమాట మన కంట్రీలో average age of menopause. So past one ఇయర్లో పీరియడ్స్ రాలేదు అంటే మోస్ట్ ప్రాబబ్లీ అది మెనోపాజ్ రీచ్ అయినట్టు. బట్ దీన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటాయి. సీరం ఎఫ్ఎస్హెచ్ అని ఒక హార్మోన్ టెస్ట్ ఉంటుంది అనమాట. ఒకవేళ లాస్ట్ వన్ ఇయర్లో పీరియడ్స్ రాలేదు అంటే ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. ఈ టెస్ట్ చేయించుకున్నాక ఆ లెవెల్స్ ఒకవేళ మనకి హై ఉన్నాయి అండ్ ఇవి టూ శాంపిల్స్ చేయాలి. ఒకటి ఫస్ట్ ఒక sample and after four weeks మళ్ళీ రిపీట్ చేస్తాం ఆ టెస్ట్. సో సో ఈ టూ శాంపిల్స్లో ఆ వాల్యూ అనేది హై ఉంది అంటే అప్పుడు మనం మెనోపాజ్ అని కన్ఫర్మ్ చేయొచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఈ మెనోపాజ్ అనేది ఫిఫ్టీ ఇయర్స్ కాకుండా చాలా ఎర్లీగా, in fact thirty five forty years ఏజ్కి కూడా కావచ్చు. సో అది ప్రీమెచ్యూర్ మెనోపాజ్ అంటాం అనమాట. సో దీనికి కొన్ని రీజన్స్ ఉండొచ్చు. ఒక్కొక్కసారి గర్భసంచి తీసేయడం వల్ల కూడా పీరియడ్స్ ఆగిపోతుంది, అది సర్జికల్ మెనోపాజ్ అంటాము. అండ్ ఒక్కొక్కసారి ఇన్హెరెంట్గానే పీరియడ్స్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కి ఆగిపోతాయి. ఓకే, సో దాన్ని కూడా మనము ప్రీమెచ్యూర్ మెనోపాజ్ అంటాం. అండ్ మెనోపాజ్ రీచ్ అయ్యే ముందు ఒక్కొక్కసారి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ కావచ్చు.
ముట్టు ఆగిపోయిన తర్వాత స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మెనోపాజ్ రీచ్ అయ్యాక ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ తగ్గడం వల్ల బోన్స్ అనేది వీక్ అవ్వడం జరుగుతుంది. సో దానికోసం కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడము తీసుకుంటే మంచిది. అండ్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవాలి. And lifestyle diseases like diabetes, hypertension ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా చెకప్స్ అండ్ ఫాలోఅప్స్ చేయించుకోవాలి. అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ ఫ్రీక్వెంట్గా అవుతుందంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యేసి దాని గురించి టెస్ట్ అండ్ మెడికేషన్ యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ సిమ్టమ్స్ మరీ ఎక్కువైతే ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి, ఎందుకంటే దానికోసం మేము హెచ్ఆర్టీ అనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. సో న్యాచురల్గా ఓవరీస్ నుంచి హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు కాబట్టి మనము బయట నుంచి అంటే ఆర్టిఫిషియల్గా హార్మోన్స్ ఇస్తాం, ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్. సో ఇవి ఇవ్వడం వల్ల పేషెంట్స్కి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గుతాయి. ఒకవేళ గర్భసంచి ఉంది, అంటే మనము ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ రెండు ఇస్తాము. ఒకవేళ గర్భసంచి మనం తీసేసాము ఆర్ తనకు ఆల్రెడీ హిస్టరెక్టమీ అయిపోయింది అంటే అప్పుడు మనం ఓన్లీ ఈస్ట్రోజన్ రిప్లేస్మెంట్ ఇస్తాం. ఇది ఎలా ఉంటుంది అంటే టాబ్లెట్స్ అన్నా ఉంటాయి, లేకపోతే ప్యాచెస్ లాగైనా ఉంటుంది. ఈ ఎవ్రీడే టాబ్లెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది పేషెంట్. అది సైక్లికల్గా ఉండొచ్చు, లేకపోతే కంటిన్యూస్గా అయినా ఉండొచ్చు. సో దీనివల్ల పేషెంట్ సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి అండ్ ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్, బోన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తగ్గడానికి హెల్ప్ చేస్తాయి ఈ మెడిసిన్స్.
మెనోపాజ్లో కూడా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది ఎందుకని మేడం?
మెనోపాజ్లో ఒక్కసారి వన్ ఇయర్ నుంచి బ్లీడింగ్ కాలేదు, మెనోపాజ్ మనకు కన్ఫర్మ్ అయింది అంటే దాని తర్వాత బ్లీడింగ్ అవ్వడం అనేది అంత మంచి విషయం కాదు. అలాంటి మెనోపాజ్ రీచ్ అయ్యాక బ్లీడింగ్ అవుతుంది అంటే ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. పేషెంట్ వచ్చాక మేము యూజువల్గా ఒకసారి కింది నుంచి చెక్ చేస్తాము. ఒకవేళ అక్కడ చాలా డ్రై ఉండడం వల్ల ఒక్కొక్కసారి బ్లీడింగ్ కనిపించవచ్చు, ఇది ఒక నార్మల్ సిచ్యువేషన్. బట్ ఒక్కొక్కసారి మెనోపాజ్ వచ్చాక బ్లీడింగ్ అయితే అది క్యాన్సర్ లక్షణాలు ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో మేము ఒక స్కాన్ చేస్తాము, గర్భసంచి థిక్నెస్ అనేది చెక్ చేస్తాము. అది ఎక్కువ ఉంది అంటే దాన్ని బట్టి ఒక చిన్న బయాప్సీ చేస్తాము. బయాప్సీలో మనకి క్యాన్సర్ ఏమైనా ఉందా తెలుస్తుంది. సపోజ్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ ఉంది అంటే ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ దాన్ని బట్టి ఉంటుంది. ఆపరేషన్ చేయాల్సి రావచ్చు, or after that maybe chemotherapy or radiotherapy కూడా చేయాల్సిన అవసరం పడవచ్చు.
థర్టీ ఫైవ్ ఇయర్స్లో మెనోపాజ్ వచ్చే అవకాశం ఉందా మేడం?
కొంతమందికి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మెనోపాజ్ రావచ్చు. ఇది చాలా తక్కువ ఛాన్సెస్, బట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
మెనోపాజ్ తర్వాత కూడా భార్యాభర్తలు శారీరకంగా కలిసి ఉండవచ్చా మేడం?
మెనోపాజ్ వచ్చాక మహిళలకు భార్యాభర్తలు కలవడంలో ఇబ్బంది కావచ్చు. ఎందుకంటే కింది భాగంలో వెజైనాలో చాలా డ్రైనెస్ అనేది ఉంటుంది కాబట్టి కలిసినప్పుడు ఇబ్బంది ఉండడం అండ్ ఇన్ జనరల్ మూడ్ అనేది చాలా తక్కువ ఉండడము, ఇంట్రెస్ట్ తగ్గడం అనేది అవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మనము ఈస్ట్రోజన్ జెల్స్ ఇస్తామన్నమాట. అది వెజైనల్ పార్ట్లో అప్లై చేసుకుంటే తన సిమ్టమ్స్ బెటర్ ఉంటాయి.
మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి బోన్స్ వీక్ అవుతూ ఉంటాయా మేడం?
మెనోపాజ్ వచ్చాక మహిళలకి బోన్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బోన్ డెన్సిటీ అనేది తగ్గుతుంది. సో వాళ్ళకి ఎక్కువ ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో it is important వాళ్ళు కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడము. అండ్ మరీ ఎక్కువ బోన్ ఎఫెక్ట్ అవుతుంది అనిపిస్తే హెచ్ఆర్టీ స్టార్ట్ చేయడం కూడా ఒక మంచి ఆప్షన్.
మెనోపాజ్ సమయంలో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి మేడం?
మెనోపాజ్ రీచ్ అయిన వాళ్ళకి కొంచెము కాల్షియం రిచ్ ఫుడ్ Like milk, more of dairy తీసుకోవాలి, కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవాలి. And it should be more a balance diet. అంటే డైట్లో మనకి రిక్వైర్డ్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, డ్రై ఫ్రూట్స్ ఉండాలి, అడిక్వేట్ డైరీ ఉండాలి అండ్ నట్స్ ఉండాలి. సో హెల్తీగా ఉండాలి అంటే ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి అండ్ కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి అండ్ యాక్టివ్ ఉండాలి.
perimenopause అంటే ఏంటి madam?
So basically menopause reach అయ్యే ముందు perimenopause అంటాం అనమాట. Just one to two years prior to reaching menopause. ఈ టైంలో కొంచెం పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా కావడము, ఒక్కొక్కసారి ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ రావడము, వచ్చినప్పుడు కొంచెం హెవీ సైకిల్స్ ఉండడము, ఇవి perimenopause symptoms. అండ్ ఒకసారి మెనోపాజ్ వచ్చాక కొంతమందికి మెనోపాజల్ సిమ్టమ్స్ ఉంటాయి. నార్మల్గా బాడీలో ఓవరీస్ అనేవి, ఓవరీస్ are మనం అండాశయం అంటాం కదా, అది oestrogen and progesterone release release చేస్తుంది బాడీలోకి. ఈ ఈస్ట్రోజన్ అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్. అది మన హార్ట్కైనా, మన బోన్స్కైనా అండ్ మన normal general skin or hair texture ఇవన్నిటికీ చాలా ఇంపార్టెంట్ అనమాట. బట్ ఒక్కసారి మెనోపాజ్ రీచ్ అయ్యాక ఓవరీస్ ఫంక్షనింగ్ ఆగిపోతుంది కాబట్టి ఈస్ట్రోజన్ అనేది రిలీజ్ కాదు. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఫేస్ మీద వ్రింకిల్స్ రావడము, హెయిర్ టెక్స్చర్ మారడము అండ్ బోన్స్ వీక్ అవ్వడము, బోన్స్ వీక్ అయ్యేసి ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ టైం నుంచి స్టార్ట్ అవ్వడం అనేది ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి వెజైనల్ రీజియన్లో బాగా డ్రైనెస్ ఉండడము, హస్బెండ్తో కలిసినప్పుడు ఇబ్బంది ఉండడము అండ్ ఇన్ జనరల్ మూడ్ అనేది చాలా లో ఉండడము, ఒక్కొక్కసారి డిప్రెస్డ్ ఉండడము అండ్ బాడీలో సడన్గా హీట్ వచ్చేసి వేడిగా అనిపించడము, హాట్ ఫ్లషెస్ అంటామన్నమాట. సో ఇవన్నీ మెనోపాజల్ సిమ్టమ్స్.
మెనోపాజ్ వచ్చిన వారిలో నిద్రలేమి సమస్యలు వస్తాయా మేడం?
మెనోపాజ్ రీచ్ అయ్యాక ఒక్కొక్కసారి స్లీప్ డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. లేట్ నైట్ వరకు నిద్ర పట్టకపోవడము అండ్ ఎర్లీ మార్నింగ్ మేల్కువ రావడము, ఇవి కూడా సిమ్టమ్స్ ఉంటాయి.
మెనోపాజ్ తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుందా మేడం?
మెనోపాజ్ వాళ్ళకి వెజైనల్ రీజియన్లో బాగా డ్రైనెస్ పెరగడము అండ్ హెల్దీ బ్యాక్టీరియా అనేది నార్మల్గా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఉంటుంది. ఒకసారి మెనోపాజ్ రీచ్ అయ్యాక ఈ హెల్దీ బ్యాక్టీరియా అనేది తగ్గడం వల్ల and life style diseases like diabetes ఇవన్నీ రావడం వల్ల, సో చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా బాడీ ఫైట్ చేసే ఇమ్యూనిటీ అనేది తగ్గుతుంది. So as a result urinary infection అయినా రావడం చాలా కామన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు అవసరమైన వాళ్ళకి కానీ, ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. చూస్తూనే ఉండండి. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం sravanahealthtips. Please follow Insta and Facebook also. Thank you.